ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం దీర్ఘాయువును, సాటిలేని సంపదలను ప్రసాదించే శ్రీ వామన స్తోత్రాన్ని, దీని యొక్క అర్థాన్ని మరియు దీన్ని పఠించడం ద్వారా పొందే ఫలితాలను తెలుసుకుందాం. ముందుగా స్తోత్రాన్ని చూద్దాం. యజ్ఞేశ యజ్ఞపురుషాచ్యుత తీర్థపాద తీర్థశ్రవ శ్రవణ మంగళ నామధేయ ఆపన్నలోక వృజినోపశ మోదయాద్య శం నః కృదీశ భగవన్నసి దీననాథః. అనగా ఓ యజ్ఞేశ్వర, యజ్ఞపురుష, అచ్యుత, తీర్థపాదుడా, తీర్థశ్రవ, మంగళకరమైన నామము కలవాడా, ఆపదలో ఉన్న లోకుల దుఃఖాలను పోగొట్టేవాడా, ఓ భగవంతుడా, దీననాథ, మాకు శుభాన్ని కలుగజేయుము. విశ్వాయ విశ్వభవనస్థితి సంయమాయ స్వైరం గృహీత పురుషక్తి గుణాయ భూమ్నే స్వస్థాయ శశ్వదుపబృంహిత ఊర్ణబోధ వ్యాపాది తాత్మతమనే హరయే నమస్తే. అనగా విశ్వానికి, విశ్వ సృష్టి స్థితిలయలకు కారణమైనవాడా, తన ఇచ్ఛానుసారం గుణాలను స్వీకరించినవాడా, సంపూర్ణ జ్ఞానముతో అజ్ఞానాన్ని తొలగించే శ్రీహరి, నీకు నమస్కరిస్తున్నాను. ఆయుః పరం వపురభీష్టమతుల్య లక్ష్మీర్యౌ భూరసాః సకలయోగ గుణాస్త్రీవర్గః జ్ఞానం చ కేవలమనంత భవంతి తుష్టాత్ త్వత్తో నృణాం కిము సపత్న జయాది రాశి. అనగా ఓ దేవా, నీ అనుగ్రహము వల్ల ప్రజలకు దీర్ఘాయువు, ఆరోగ్యము, సాటిలేని సంపద, స్వర్గలోకాలు, భూమి, సమస్త యోగ గుణాలు, ధర్మార్థ కామములు అనే త్రివర్గాలు, అనంతమైన జ్ఞానం, శత్రువులపై విజయము అవలీలగా లభించును. ఇతి శ్రీమద్భాగవతే మహాపురాణే అష్టమస్కందే సప్తదశోధ్యాయే శ్రీ వామన స్తోత్రం. ఇది శ్రీమద్భాగవత పురాణంలోని అష్టమ స్కందములో 17వ అధ్యాయంలో ఉన్న శ్రీ వామన స్తోత్రం. ఓం నమో నారాయణాయ.